మేఘనా, చపాతీ చేస్తాను, వెళ్ళి పిండి కలుపు. అమ్మా, పిండి ఎక్స్పైర్ అయిపోయింది. ఏంటి, పిండి ఎక్స్పైర్ అయిందా? అవును మమ్మీ, పురుగు వచ్చేసింది చూడు. పురుగులు వస్తే పిండి ఎక్స్పైర్ అయినట్టు కాదే, పిండి జల్లుకోమని అర్థం, ఎక్స్పైర్ అంట. ఆయిల్ రాసి జడేస్తాను రామ్మా, ఎప్పుడు దెయ్యంలాగా ఇరబోసుకుంటావు రా. అమ్మా, ఈ ఆయిల్ ఎక్స్పైర్ అయిపోయింది. ఆయిల్ ఎక్స్పైర్ అయిపోయింది ఏంటే, ఏమైపోదు. చూడమ్మా, ఇది జనవరికి అయిపోయింది, ఇప్పుడు చూడు త్రీ మంత్స్ అయిపోయింది, నేను వాడను, పడేస్తా. ఏంటి పడేసేది, డబ్బులు ఊరికే వస్తున్నాయా? నేను వాడుకుంటాలే. నువ్వు వాడుకుంటే హెయిర్ పోతుందమ్మా. తలకి వాడితే హెయిర్ పోతుంది, కాళ్ళకి చేతులకి రాసుకుంటే ఏం కాదులే, ఎక్స్పైర్ అంట. అమ్మా, ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ పెట్టి వన్ మంత్ అయింది, పడేస్తున్నాను. ఎందుకే పడేయటం? ఎక్స్పైర్ అయిపోయిందమ్మా. దానికి ఎక్స్పైరీ ఏంటే, తినచ్చు ఎప్పుడైనా. లేదమ్మా, నేను తింటాలే, నువ్వు వదిలే. అమ్మా, బియ్యంలో పురుగులు వచ్చేసాయి, ఇంక పనికిరావు ఇవి, ఎక్స్పైర్ అయిపోయింది. ఆపవే నీ ఎక్స్పైరీ గోలా, ప్రతిదీ ఎక్స్పైర్ ఎక్స్పైర్ అంటావు. బియ్యం ఎక్కడైనా ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? అవి వాడుకోవచ్చు. పురుగులు వచ్చేసాయమ్మా. పురుగులు వస్తే చెరిగేసుకొని ఏరేసుకొని కడిగేసుకొని వాడేసుకోవచ్చు. ఏం తెలివితేటలు, అన్ని పడేయాలని చూస్తారు. అమ్మా, ఈ నొప్పుల టాబ్లెట్ ఎక్స్పైర్ అయిపోయింది నిన్నటితో, పడేనా? ఏది ఇవ్వు, మంచిళ్ళు అందుకోవే, టాబ్లెట్ వేసుకుంటా. ఇది ఎక్స్పైరీ అయిపోయిందమ్మా, నిన్ననే కదే, ఒక్క రోజా ఏం కాదు, వేసుకోవచ్చు. మేఘనా, ఏంట్రా బాడీ లోషన్స్ అన్ని బయట పెట్టావు? ఇవి ఎక్స్పైరీ అయిపోయింది మా, పడేస్తా. ఎందుకే బాడీ లోషన్ ఎక్కడన్నా ఎక్స్పైరీ ఉంటుందా? నేను వాడుకుంటాలేవే. రాసుకోకూడదమ్మా, బాడీకే కదా, ఏం కాదులేవే. అన్నీ ఎక్స్పైరీ ఎక్స్పైరీ అంటారు. డబ్బులు ఏమన్నా చెట్లకు కాస్తానయ్యా, డబ్బులు ఎవరికి ఊరికే రావు. మమ్మీ, ఇంటి ఎదురు బామ్మకి ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది. ఆ? చనిపోయారంట మమ్మీ.